నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది మీ ETV 4U కార్యక్రమాలు. ETV 4U ప్రత్యేకంగా మీకోసం అందిస్తున్న ఫోటో బ్యానర్ ప్రెస్ నోట్స్ రీడింగ్ను వీక్షించండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతిరోజు జరిగే అన్ని రకాల ప్రత్యేక కార్యక్రమాల చిత్రాలను, ప్రెస్ నోట్లను ప్రత్యేకంగా వీడియో ఫైల్, యూట్యూబ్ లింక్గా మార్చి మీ ముందుకు తెస్తున్నాం. మరెందుకు ఆలస్యం? ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల నుండి సేకరించిన ప్రెస్ నోట్లు మీ ETV 4U ఛానల్లో వీక్షించండి. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా కొత్తగూడెం పోస్ట్ ఆఫీస్ సెంటర్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి జిల్లా SP రోహిత్ రాజు IPS పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. భారత రాజ్యాంగ నిర్మాత, దళిత హక్కులను మార్గదర్శకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన SP రోహిత్ రాజు IPS మాట్లాడుతూ, డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ ఒక ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త అని, అంటరానితనం, కుల నిర్మూలన కోసం ఆయన ఎంతో కృషి చేశారని అన్నారు. స్వాతంత్ర భారతదేశపు మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రి, రాజ్యాంగ శిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగాన్ని రచించి మన దేశానికి దిశానిర్దేశం చేసిన మహనీయుడని కొనియాడారు. అంబేద్కర్ ఆశయాల సాధన దిశగా యువత నడుం బిగించి ఆయనను ఆదర్శంగా, స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Kothagudem DSP Rahman, SP inspector Nagaraju, సిఐలు వెంకటేశ్వర్లు, రమేష్, కరుణాకర్, ఆర్ఐలు రవి, నరసింహారావు, సుధాకర్, కృష్ణారావు, నాగేశ్వరరావు, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని press note and photo writeups, YouTube links కోసం చూస్తూనే ఉండండి మీ ETV 4U channel.
ETV for you ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.